దురితానీకములన్ దురూహ వితతిన్ దుశ్చిత్త దుర్వృత్తులన్ దురహంకారము దుష్ట సంగ భయమున్ దుర్యోగ దుఃఖంబులన్ దురదృష్టంబును దుర్దంశావరణముల్ దుస్వప్న దుర్భాషణల్ దురవస్థల్ నశింపజేయగదవే దుంబీజ దుర్గేశ్వరీ. శ్రీమాత్రే నమః. దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో అమ్మలగన్న అమ్మ పెన్నుదిలిచ్చడి లక్ష్మి అయినటువంటి ఆ చక్కని తల్లి, అమ్మా మాదాకోళం తల్లి అనగానే ఉండు బాబు అంటూ లోపల నుంచి గృహిణి వచ్చి ఆ బిచ్చగాడికి మాదాకోళం వేసేటువంటి సంప్రదాయం అంది. అంటే ఏమిటి ఇక్కడ బిచ్చగాడు సైతం కూడాను అమ్మా మాత అన్నపూర్ణేశ్వరి అంటాడు. అంటే ప్రతి ఒక్క స్త్రీలో కూడా అన్నపూర్ణాదేవిని చూస్తున్నాడన్నమాట. అన్నపూర్ణాదేవిని తలుచుకోవటం వలన అక్కడ ఉన్న ఇల్లాలి మనసు వెంటనే మాతృత్వ లక్షణం, అన్నపూర్ణ లక్షణం వచ్చి ఉండు నాయనా వస్తున్నాను అంటూ భిక్షాపాత్రలో భిక్ష వేసేటువంటి సాంప్రదాయ లక్షణం మనం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఆలోచన చేసామో చూడండి. మరి అటువంటి మహా ఇల్లాలు ఆ యొక్క అన్నపూర్ణ తల్లి కాశీ పుణ్యక్షేత్రంలో ఆ తల్లి విరాజిల్లుతూ ఉన్నది అన్నపూర్ణాదేవి. అటువంటి అన్నపూర్ణాదేవి యొక్క అవతార స్వరూపం ఈ యొక్క దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో కూడా మనకు కనిపిస్తుంది. అందుచేత అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పేసి అన్నారు కదండి. అన్నాన్ని ప్రసాదించేది అన్నపూర్ణ కాబట్టి ఆమె నివాసం ఎక్కడ? శ్మశానమైనటువంటి కాశీక్షేత్రం. అది కాశీక్షేత్రం, దివ్యక్షేత్రం. సాక్షాత్తు తన భర్త అయిన పరమేశ్వరుడే ఆది భిక్షువుగా యాచనకి వస్తే ఆ తల్లి అన్నపూర్ణ ఆయనకు భిక్షను ప్రసాదించిందనమాట. ఇది అలంకార తత్వం ఇక్కడ చెప్పింది. కానీ దీనిలో అంతరార్థం ఏమిటి అని మనం ఒక్కసారి ఆలోచన చేస్తే, తల్లికి బిడ్డలంటే ఎంతో ప్రేమండి. ఏ తల్లి అయినా సరే తన బిడ్డకు కడుపు నిండా కూడా భోజనం పెట్టాలి అని చెప్పేసి అనుకుంటుంది. అందుకే ఎంత కష్టమైనా సరే ఆమె పడుతుందన్నమాట. అంటే ఆ తల్లి అన్నపూర్ణగా అందరికీ ఆకలిని తీరుస్తోంది. ఆకలిని తీర్చేది ఎవరు? అన్నపూర్ణాదేవి అన్నమాట. అన్నపూర్ణగా ఆకలిని తీరుస్తోంది. ఆకలేసి యాచించినటువంటి తన భర్తకే ఆమె అన్నాన్ని సమర్పిస్తోంది ఇక్కడ. అంటే లోకల్లో అన్నార్తులైనటువంటి వారందరికీ కూడా సాక్షాత్తు శివస్వరూపంగా భావించాలి. అప్పుడు మనం అన్నార్తుల ఆకలిని తీర్చే అన్నపూర్ణలం అవుతామన్నమాట. ఇది అలంకారంలోని ఆంతర్యంగా భావిస్తూ ముందుగా ఆ అన్నపూర్ణాదేవి అవతార స్వరూపంలో దాగిన అత్యంత అద్భుతవంతమైన ప్రభావాన్ని అర్థం చేసుకోవాలి. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ అన్నాడు గీతాచార్యుడు. అంటే ఏంటి? అన్నం వల్లే జంతుజాలం అంతా ఆవిర్భవిస్తోంది అని. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఈ అన్నాన్ని చాలా జాగ్రత్తగా గమనించి చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఇష్టం వచ్చినట్టు తిన్నంత తిని పారేయకూడదు. అలా పారివేస్తే అన్నాన్ని మనం తక్కువగా చూసినట్టు లెక్క అవుతుంది. ఆ తల్లికి కోపం కూడా వస్తుంది. అంతేకాకుండా భోజనం చేసేటప్పుడు కాళ్ళు కడుక్కొని భాష్యం పట్టు వేసుకొని కూర్చొని తినాలండి. నుంచొని మాత్రం భోజనం చేయకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. పెళ్ళిళ్ళు పేరంటాళ్ళు జరుగుతున్నటువంటి సందర్భాల్లో ఆ ప్లేట్లల్లో భోజనం పెట్టి నుంచొని తింటూ ఉంటారు. దానివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. జీర్ణక్రియ సరిగా పనిచేయక లేనిపోని వ్యాధులు వస్తాయి. చక్కగా భోజనం ఎలా పెట్టాలి? కడుపార మృష్టాన్న భోజనం పెట్టాలి. అప్పుడే అన్నపూర్ణాదేవి అనుగ్రహాన్ని ఇస్తుంది. చక్కగా విస్తరాకులో భోజనం చేయాలి. ప్లాస్టిక్ ప్లేట్లలో భోజనం చేయటం ఏంటి కర్మ? అలా చేయకూడదు. చక్కటి అరటి ఆకు భోజనం అద్వితీయమైన ఆరోగ్యానికి నిదర్శనం. అందుచేత అరటి ఆకు భోజనం చేసి అన్నం తిన్న తర్వాత కాళ్ళు కడుక్కోవాలి. కాళ్ళు కడుక్కుంటూ అన్నదాత సుఖీభవ అనాలండి. అలా గనక అంటే ఆ అన్నాన్ని కడుపారా పెట్టినటువంటి ఆ వ్యక్తి సుఖప్రదమైన జీవితాన్ని పొందుతాడు అన్నపూర్ణాదేవి యొక్క దివ్యవంతమైన అనుగ్రహం చేత.
అతిథి దేవో భవ అనే సూత్రం ఉంది మన భారతీయ సంస్కృతిలో. ఏ వ్యక్తినైనా సంతృప్తిపరచాలంటే కడుపు నిండా భోజనం పెడితే చాలు. కొన్ని వేల కోట్లు ఇచ్చినా కూడా సంతృప్తి పడని జీవి కేవలం అన్నం పెట్టినప్పుడు ఇక చాలండి, అబ్బా చాలండి ఎక్కువైంది అంటాడు. అదే డబ్బులు ఎన్నైనా ఇవ్వండి, ఇవ్వండి సార్ ఇంకా ఇవ్వండి అంటుంటాడు. చూసారా విచిత్రం. అందుచేత ఆకలేసి అన్నం అడిగిన వాళ్ళకి అన్నం పెట్టడం మన భారతీయ సంస్కృతి సంప్రదాయం. అందుకే అన్నదాత సుఖీభవ అన్నారు. అన్నాన్ని మనకు ప్రసాదించే అన్నపూర్ణాదేవి యొక్క అద్వితీయమైన ప్రభావాన్ని మనం ఈ దసరా పర్వదినాల్లో గుర్తుపెట్టుకొని తీరాలన్నమాట. అందుకనే తక్కువ ఖరీదుకు భోజనం చక్కగా అందరూ ఆర్తితో ఉండేటువంటి వాళ్ళకి 15 రూపాయలకే కడుపు నిండా భోజనం దొరికేటువంటి ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కూడా చాలా గొప్పదిగానే చెప్పాలి ఈ సందర్భంగా. ఇంత గొప్ప విశేషం అన్నమాట. వాళ్ళందరూ అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహానికి పాత్రలై తరిస్తారు. అంతేకాకుండా అన్నపూర్ణాదేవిని అవతార తత్వాన్ని చూస్తూ మల్లెపూలతో పూజ చేసి పెరుగన్నం నివేదన చేసి ఆలయంలో ఉండేటువంటి భక్తులందరికీ కనుక పంచితే మానసికమైనటువంటి అశాంతి తొలగిపోతుంది. మానసిక అశాంతి తొలగించుకోవటానికి అన్నపూర్ణాదేవి చాలా బాగా సహకరిస్తుంది. పెరుగన్నం నైవేద్యంగా పెట్టి 10 మందికి పెట్టాలి. పెరుగన్నం అంత గొప్పది. పూర్వకాలంలో రాత్రిపూట పాలల్లో అన్నం వేసి పెరిగేసి తోడేసి ఎవరూ చూడకుండా తెల్లవారుజామునే భోజనం పెట్టేవాళ్ళు పిల్లలకి. అది తిన్న వ్యక్తి బొగ్గలు వచ్చి బాగా నైస్గా తయారయ్యేవాడు. ఇప్పుడు ఆ కల్చర్ మర్చిపోయాం. ఎంతసేపటికి ప్రోటీన్స్ తాగటమో లేకపోతే పాలల్లో ఏదో ఒకటి వేసి ఇవ్వటము ఇవి జరుగుతున్నాయి. తెల్లవారుజామున తిన్న అన్నం ఉందే పసిపిల్లలకి దివ్యవంతమైన శక్తిని ప్రసాదిస్తుంది, చదువుకునేటువంటి పిల్లలకి. ఈ దసరా పర్వదినాల్లో అన్నపూర్ణాదేవికి పెరుగన్నం నైవేద్యంగా పెట్టి తినిపిస్తే పిల్లలకి వాళ్ళకి కూడా ఆరోగ్యప్రదమైనటువంటి జీవనం వస్తుంది. ఉద్యోగం చేసేవాళ్ళు ఉన్నతమైనటువంటి ప్రమోషన్ల కోసం అన్నపూర్ణాదేవిని తెల్లటి పుష్పాలతో పూజ చేసి కట్టె పొంగలి నివేదన చేసి సమర్పించాలి. కట్టె పొంగలి అని చెప్పేసి చేస్తారు. ఆ కట్టె పొంగలి నివేదన చేసి కనుక ఆ ప్రసాదాన్ని 10 మందికి పంచితే విశిష్టవంతమైనటువంటి పురోభివృద్ధి, ఉద్యోగంలో ప్రమోషన్ వస్తాయి. అలాగే వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయి, ఎంత ప్రయత్నం చేసినా కూడాను లాభాలు రావటం లేదు. అలాంటి వాళ్ళు వ్యాపారాభివృద్ధికి తులసి దళాలతో అన్నపూర్ణాదేవిని పూజ చేసి తులసి దళాల హారాన్ని సమర్పించి చక్కెర పొంగలి అనేటువంటిది నైవేద్యంగా సమర్పించి 10 మందికి కనుక పంచినట్లయితే చేస్తూ ఉన్నటువంటి వ్యాపారంలో లాభాలు వస్తాయి. నష్టాలనేటువంటివి రాకుండా వ్యాపార అభివృద్ధి కలిగి తీరుతుంది. అలాగే ఆర్థిక అభివృద్ధికి, రుణబాధల నివారణకు అన్నపూర్ణాదేవిని జాజి పూలతో పూజ చేసి పాలతో తయారు చేసినటువంటి తీపి పదార్థం నైవేద్యంగా సమర్పించి 10 మందికి పంచటం వల్ల కూడాను ఆర్థిక పురోభివృద్ధి, రుణగ్రస్త విమోచనం జరిగి తీరుతాయి అంటోంది శాస్త్రం. విద్యార్థులు తాము చదువుకునేటువంటి విద్యల్లో రాణించాలి అనుకున్నప్పుడు అన్నపూర్ణాదేవిని నందివర్ధనం పూలతో పూజ చేయాలి. చామంతి పూలమాల సమర్పించాలి. శనగపప్పుతో చేసినటువంటి పాయసాన్నం నైవేద్యంగా సమర్పించి 10 మందికి పంచాలి. ఇలా చేసినట్లయితే విద్యార్థులు విద్యలో బాగా రాణించడానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది సుమ. వివాహ ప్రయత్నాల్లో ఆటంకాలు వస్తున్నాయి. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ పెళ్ళిళ్ళు కావటం లేదు. అలా కాకుండా ఉన్నటువంటి వారికి వివాహ ఆటంకాలు నివారించడానికి అన్నపూర్ణాదేవికి చిత్రాన్నం నివేదనగా చేసి ఆలయంలో ఉండేటువంటి భక్తులకు పంచిపెట్టి చూడండి.
వివాహ ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి త్వరగా వివాహం అవటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కోరుకున్న వ్యక్తిని జీవిత భాగస్వామిగా చేసుకోవాలి అని అనుకునేటువంటి వాళ్ళు అన్నపూర్ణాదేవిని ఎర్ర గులాబీలతో పూజించి అమ్మవారికి తీపి పదార్థాలు నివేదనగా చేసి బియ్యపు పిండితో చేసిన అట్లను 11 మందికి వాయనంగా ఇవ్వాలి ఈరోజు. అలా చేస్తే కోరుకున్న వ్యక్తితో వివాహం అవ్వటానికి ఆస్కారం ఆ అన్నపూర్ణాదేవి అనుగ్రహిస్తుంది సుమా. కుటుంబంలో సభ్యుల మధ్య విభేదాభిప్రాయాలు అత్యధికంగా ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా సఖ్యతగా ఉండాలి అని కోరుకున్నప్పుడు అన్నపూర్ణాదేవిని ఆరాధన చేసి అన్నపూర్ణాదేవి దగ్గర అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించి గోమాతకు తినిపించాలి. గోవు సకల ముక్కోటి దేవతా స్వరూపిణి కదండి. గోవులో ఉన్నంత దేవతా స్వరూప శక్తి మరెక్కడా లేదు. ఏ వ్యక్తి అయితే నిత్యం గోసేవ చేసుకుంటాడో, గోమాత పుష్టభాగం వద్ద పసుపు కుంకుమ రాసి నమస్కారం చేస్తాడో, గోవుకు వలసిన ఆహారాన్ని తినిపించి 3 ప్రదక్షిణలు చేస్తాడో ఆ వ్యక్తి జీవితంలో అదృష్టం అన్నది తప్పనిసరిగా వచ్చి తీరుతుంది. లక్ష్మీదేవి యొక్క దివ్యవంతమైన అనుగ్రహంతో సకల ముక్కోటి దేవతలు అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు అని చెప్పేసి శాస్త్రవచనం. అన్నపూర్ణాదేవిని తెల్ల కలువ పూలతో కనుక పూజ చేసినట్లయితే ఇంటర్వ్యూలలో, పోటీ పరీక్షల్లో అత్యున్నతమైనటువంటి స్థాయిలో రాణించటానికి ఆస్కారం ఉంది. భూ సంబంధ, కోర్టు సంబంధమైనటువంటి వివాదాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు తాము విజయం సాధించాలి అనుకున్నప్పుడు అన్నపూర్ణాదేవిని త్రికరణ శుద్ధితో పూజ చేసి కందులతో తయారు చేసినటువంటి పదార్థాలు, కందిపప్పుతో చేసినటువంటి పదార్థాల్ని నైవేద్యంగా సమర్పించి 10 మందికి పంచాలి.
ఇలా గనక చేసినట్లయితే తప్పనిసరిగా కోర్టు వ్యవహారాల్లో విజయాన్ని సాధించడానికి ఆస్కారం ఉంటుంది. అపమృత్యు దోష నివారణకు, ఆకస్మిక ధన ప్రాప్తికి కూడా అన్నపూర్ణాదేవిని దర్శించి 11 ప్రదక్షిణాలు చేసి ముత్తైదువులకు పసుపు, కుంకుమ, పూలు, పండ్లు ఉంచి తాంబూలం దానంగా ఇవ్వాలి. ఇలా చేస్తే సర్వే సర్వత్రా సుఖప్రదమైనటువంటి జీవితాన్ని గడపడానికి అన్నపూర్ణాదేవి అలంకరణలో దాగిన పరమార్థ లక్షణంతో పాటుగా పరిహార ప్రక్రియలు కూడా మనం తెలుసుకున్నాం. అంతేకాకుండా అసలు ఈ దసరా శరన్నవరాత్రుల్లో ఎందుకండి మనం ఇంత చేటు పూజలు చేయటం, అసలు ఈ సమయంలోనే జగన్మాతను ఎందుకు ఆరాధన చేస్తున్నాం, దీని వెనకాల ఉన్న అంతరార్థం ఏమిటి అని చెప్పేసి ఆలోచన చేస్తే, వసంత శరదృతువులు రెండూ కూడా యముని యొక్క విషపు కూరలు, యముని యొక్క విషపు కూరల రోజులు ఇవి. ఆ బారి నుంచి రక్షింపచేసుకోవటానికి, మానవాళికి అనర్థాలు వాటిల్లకుండా ఉండటానికి, దుర్గతుల నివారణార్థం దుర్గామాతను ఈ సమయంలోనే మనం పూజ చేస్తున్నామన్నమాట. అందుకే పూజిస్తాం. నవదుర్గలను కూడా పూజ చేస్తాం. వివిధ అలంకరణలతో మనం ఈ యొక్క అమ్మల కన్నా అమ్మైనటువంటి అమ్మవారిని వివిధ అలంకారాలతో దర్శనం చేసుకుంటూనే ప్రతి ఇంట్లో కూడా నిత్యం కూడా లలితా సహస్రనామ పారాయణ, దేవీ ఖడ్గమాల స్తోత్రం, సప్తశ్లోకి పఠనం, చండీ మంత్ర ఉపాసన ఇవన్నీ కూడాను ఆచరించేటువంటి సనాతన సంస్కృతి సంప్రదాయం మనది. యముని యొక్క విషపు కోరల నుంచి మనం బయటపడి సంపూర్ణ ఆరోగ్యప్రదమైనటువంటి జీవన విధానాన్ని కొనసాగించుకోవటానికి ఈ యొక్క ఆరాధన ఎంతగానో సహకరిస్తోంది అని చెప్పేసి చెప్పవచ్చు. అశ్వమేధయాగ సమయంలో కృష్ణ పరమాత్మ ధర్మరాజుతో కూడా అంటాడు, దుష్టగ్రహాలు పట్టి పీడిస్తున్నప్పుడు అదృష్టం కలిసి రానప్పుడు దేవీ ఉపాసన సత్ఫలితాన్ని ప్రసాదిస్తుంది ధర్మరాజా అని చెప్పేసి కృష్ణ భగవానుడే ధర్మరాజుకు ఉపదేశం చేశాడు. గ్రహాలు శాంతి పొందాలి అన్నా, విధి వ్రాసిన దుర్వ్రాత తొలగిపోవాలన్నా దేవీ నవరాత్రులను ఆచరించి తీరాల్సింది అని కృష్ణ పరమాత్మ చెప్పాడు. అందుకే శ్రీదంబైన భవత్పదాంబుజము సంసేవింతు వృద్వీధి ఆహ్లాదాంబోధి తరంగముల్వరల క్షీరాంబోధి సంజాత తానే దౌర్భాగ్యపు వ్రాత వ్రాసనో విధి మున్నేనాదు ఫాలంబుపై ఆ దుర్వ్రాత నీ భవత్పదాంగుళల నమ్మా రూపుమపంగదే. విధి వ్రాసిన దుర్వ్రాతను తొలగించే శక్తి ఎవరికి ఉంది? సాక్షాత్తు జగన్మాతకే ఉంది. అంత విశేషకరమైన ప్రభావాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుచేత సీదంబైన భవత్పదాంబుజము సంసేవింతు హృద్వీధి ఆహ్లాదాంబోధి తరంగముల్వరల క్షీరాంబోధి సంజాత తానే దౌర్భాగ్యపు వ్రాత వ్రాసనో విధి మున్నేనాదు ఫాలంబుపై ఆ దుర్వ్రాత నీ భవత్పదాంగుళలనమ్మ రూపుమాపంగదే అని మరొక్కసారి తలుచుకొని ఆ తల్లి యొక్క దయారస దృష్టికి పాత్రులమై శరణు శరణోయమ్మ శరణు శరణు అంటూ ఆ తల్లికి పదాభివందనం చేసుకుంటూ మన జీవితాన్ని సుసంపన్నం చేసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.